పశ్చిమ బెంగాల్లో అనుమానాస్పద స్థితిలో ఓ బాలిక శవమై తేలిన ఘటన తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. పోలీసులు బాష్పవాయుగోళాలను ప్రయోగించి ఆందోళనకారులను చెదరగొట్టారు. దక్షిణ ఇరవై నాలుగు పరగణాస్ జిల్లాకు చెందిన ఓ బాలిక శుక్రవారం ఇంటి నుంచి ట్యూషన్కు వెళ్ళింది. రాత్రి అయినా ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలిక కోసం గాలిస్తుండగా తెల్లవారుజామున పొలంలో శవమై కనిపించింది. ఒంటి నిండా గాయాలు ఉండడంతో బాలికను హత్యాచారం చేసి ఉంటారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించి ఓ యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు వెంటనే స్పందించనందునే ఈ ఘోరం జరిగిందని మృతురాలి కుటుంబ సభ్యులు, స్థానికులు ఆరోపించారు. పోలీస్ స్టేషన్పై దాడి చేసి అవుట్పోస్టుకు నిప్పు పెట్టారు. అక్కడ పార్క్ చేసిన వాహనాలను కూడా తగలబెట్టారు. స్టేషన్లోని పోలీసులను నిర్బంధించేందుకు ప్రయత్నించిన ఆందోళనకారులను చెదరగొట్టేందుకు బాష్పవాయుగోళాలు ప్రయోగించారు.